చిన్న మంగళారం గ్రామ ప్రజలకు, ఇంకా 6వ వార్డు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను బొర్ర శంకరయ్య గారి తరపున 6వ వార్డులో 6వ వార్డు సభ్యునిగా నామినేషన్ వేయడం జరిగింది. అయితే నేను నామినేషన్ వేయడానికి ముఖ్యమైన కారణం నా దృష్టికి ఉన్న కొన్ని సమస్యలు. బాధ్యత నాది, అంటే స్ట్రీట్ లైట్ తెప్పించే బాధ్యత నాది. అదేవిధంగా చూసుకుంటే డ్రైనేజ్ సమస్యలు అంటే మొన్న రీసెంట్గానే ఒక డ్రైనేజ్ లీక్ అయింది మా వార్డు ఇంటి వారి దగ్గర. అయితే దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరిది వాళ్ళు పని చేసుకున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే ఒక పైప్ లైన్ లీక్ అయింది. వాటర్ పైప్ లైన్ లీక్ అయితే కూడా వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, కానీ కంప్లైంట్ చేస్తున్నారు, చేస్తామంటారు, కానీ మాది మేమే చేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే స్ట్రీట్ లైట్లు వేసినవి కూడా పాడైపోయినాయి, పాడైపోయినాయి బ్రదర్ అని చెప్పి కొందరు అధికారులకు చెప్తే వాళ్ళేమన్నారంటే ఎల్లుండే చేస్తామంటారు, కానీ వచ్చినోడు లేడు, చేసినోడు లేడు. కాబట్టి ఇంకా నీళ్ళ సమస్య, నీళ్ళ సమస్య అంటే మన ఊరికి 2 వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళి కూడా నీళ్ళు వస్తున్నాయి. కానీ ఎప్పుడైతే వాటర్ ప్రాబ్లం ఎట్లా స్టార్ట్ అవుతుందంటే ఒకరోజు వస్తలేవు, అరే ఒక్కరోజు వస్తలేవు కదా ఏం కదా అని చెప్పి తట్టుకుంటున్నాము. 2 రోజులు వస్తలేవు, 3 రోజులు వస్తలేవు, అలా వారానికి వారం రోజులు రాకుండా పోతే ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నట్టు నాకు అసలు అర్థం కాకనే. ఇంకా ఒక విషయం ఏంటంటే ఫండ్స్కు సంబంధించి ఎవ్వరు క్లారిటీ ఇస్తలేరు. ఈ ఏ అధికారి కూడా ఎవ్వరు వచ్చినా ఏ నాయకుడు వచ్చినా కూడా ఫండ్స్కు సంబంధించి అయితే ఏ క్లారిటీ మాత్రం ఇస్తలేదు. నేను దానికోసం తెలుసుకోవాలి, ఆ తెలుసుకొని నా వార్డు ప్రజలకు నేను సేవ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చిన. ఇంకోటి ఏంటంటే ఏదున్నా ముంగట ఏ సమస్య వచ్చినా కూడా గ్రామ సభలకు పోయి ఒక మా యువకులను ఎంబడి పెట్టుకొని పోయి వారిని ప్రశ్నించి మా హక్కులను మేము తీసుకొని వస్తామని చెప్పి హామీ చేస్తున్నాను. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని నా యొక్క ఆలోచన. కావున దయచేసి నా గుర్తుకి అనగా బీరువా గుర్తుకి, అదేవిధంగా ఆ సీరియల్ నంబర్ వచ్చేసి 5, దానికి ఓటేసి నన్ను ఆశీర్వదిస్తే నేను ఈ సమస్యలు అనేది ఖచ్చితంగా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను.